ఏంటమ్మా ఆర్కిటెక్ట్పై అలా అరిచేసావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి వాడిచ్చిన డిజైన్ అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లాడు అంకుల్ అందరు ఆడుకోవాలనే అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా అని నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్ని గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు హలో ఆకాష్ నేను బాగున్నానమ్ ఎలా జరిగింది గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావు అండి మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను అంకుల్ రా ఇవాట్ల ఆఫీస్కి ఏంటయ్యా ఇంటికి రా ష్యూర్ అంకుల్ రై నువ్వేమో చీరలో చుడిదారులు అన్నావు ఇక్కడేమో బిల్డింగ్ సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది ఏ చేయాపరా నీతో ఇదే గొడవరా నువ్వు చూడు ఇంకెవరిని చూడనివ్వు Thank హాయ్ అంకుల్ హాయ్ ఆకాష్ మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా గుర్తుపట్టావా ఆకాష్ హాయ్ అండి ఏం బాబు బాగున్నావా బాగున్నానండి ఎలా ఉన్నాడు హిస్ ఫైన్ అండి ఏడాది కోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి సరే కాఫీ తీసుకొస్తాను సరే అండి సిఎన్ఎన్ లోని ఇంటర్వ్యూ చూసా చాలా గర్వంగా అనిపించింది థ్యాంక్స్ అంకుల్ ఇంటికి వెళ్తున్నావా కొన్నాళ్ళు ఉంటావా యాక్చువల్ ఒక ఇంపార్టెంట్ పని ఉంది అంకుల్ అది మారదామని వచ్చాను అవును అవునంకుల్ రామా అక్కడే ఆగిపోయామేంటి ఇతను ఆకాష్ మా గౌతమ్ ఫ్రెండ్ తను భూమి మీకు ముందే పరిచయం ఉందా తెలుసు అంకుల్ కాలేజ్ సేమ్ అంకు మీరు కూర్చోండి నేను వస్తాను హలో చాలా రోజులు అయింది కదా యా యు లుక్ వెరీ డిఫరెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఏం లే చిన్న బిజినెస్ నువ్వు సో ఆకాష్ ఏదో ప్రాజెక్ట్ అన్నావు ఓకే అయిందా ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్ అంకుల్ ఆ భూమి తెలుసు కదా తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్ ఓ ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది మాది చిన్న ప్రాజెక్ట్ ఉంది నువ్వు ఫ్రీగా ఉన్న టైం లో ఒక్కసారి చూస్తే మన ప్రాజెక్ట్ కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్ ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడన్నా బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం అదేం లేదంకు హలో రా మెటీరియల్స్ రాలేదని ఇప్పుడే చెప్పడం పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళండి అంకుల్ సీ బాయ్ ఆకాష్ బాయ్ ఏంటి ఆకాష్ కంగారు పడ్డావా కొంచెం కోపం ఎక్కువ కానీ మనసు మంచిది నేను ఇక్కడే స్టే చేస్తున్నాను ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వచ్చాను ఓ సరే అంతవరకు నేను కంపెనీ ఇస్తాను ఇన్నో వాట్ మిడ్ జీన్స్ల మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు నేను శారీలో చాలా బాగున్నా తెలుసా కాలేజ్ స్టూడెంట్ల సిలి కాంప్లిమెంట్స్ ఏంటి కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి ఏ ఏజ్ అయితే ఏంటి కానీ సీరియస్లీ నువ్వు శారీలో కేక ఉన్నా తెలుసా ఫ్లోటింగ్లో ఏమైనా కోర్స్ చేసి వచ్చావా అరే ఫ్యాక్ట్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి నాకు ఇలాంటివి నచ్చావు మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు ఏంటి బిజినెస్ ఎలా ఉంది యా ఫైన్ గ్రేట్ అవును అంకుల్ ఏదో ప్రాజెక్ట్ ఉందన్నారు నన్ను ఒకసారి చూడమంటావా నో నో నాట్ నెస్సరీ చిన్న ప్రాజెక్ట్ హే ఇబ్బందే పడుకు ఐ విల్ హెల్ప్ యూట్ పర్లేదు ఆకాష్ నీ రేంజ్ కాదు సరే నేను వెళ్తాను అదేంటి ఎవరితోనో బిజినెస్ మీటింగ్ ఉందన్నో టైం సెన్స్ లేని వాళ్ళతో బిజినెస్ ఏం చేస్తాం ఫాన్సెస్ చూడాలి కానీ టైమ్స్ ఇస్తే పని ఏంటి డబ్బు అవసరమే డబ్బు మాత్రమే అవసరం కాదు అప్పుడు అప్పుడు అబ్జర్వ్ చేయలేదా లేక నాకు అనిపించలేదా రే నువ్వేనా ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు ఎవరినైనా పట్టించుకున్నావా దాన్ని అందరిలా కాదురా చాలా కొత్తగా ఉంది అందుకే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి దానికి ఎక్కడి నుంచి ఎందుకు దగ్గరికి వెళ్ళొచ్చు కదా వెళ్ళాలిరా దానికో దారి ఉంది ఓ ఎవరికి దగ్గరికి వెళ్ళాలన్నావుగా తీసుకెళ్తారు హలో ఆకాష్ భూమి నా ఫ్రెండ్ హలో సో మా ప్రాజెక్ట్ నువ్వే చేస్తున్నావు అయితే నన్నే చేయమని భూపతి గారు ఒకటే ఇబ్బంది పెడుతుంటే కాదలేకపోయాను నువ్వే కాల్ చేసి చేస్తానని చెప్పావంటగా చెప్పారు ఓ అలా చెప్పారా నువ్వు అలాగే చెప్పు చిన్న ప్రాజెక్ట్ అన్నాను కదా నేను చేస్తా అంటున్నాను కదా నాకేది అంత తేలిగ్గా నచ్చదు తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు నేను చేస్తా నచ్చకపోవడం అసలు మా వాడికి పెద్ద మ్యాటరే కదండి చాలా సింపుల్గా డిజైన్ తీసి పడేస్తారు చూద్దాం సార్ సారీ సారీ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా రే నువ్వేమో ఇంట్రెస్టింగ్ అన్నా ఏమని చూస్తే అలా ఉంది అలా చూసేలా జడ్జ్ రేంజ్కి నువ్వు చేసే పనులకి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు దగ్గర అవ్వాలంటే కొంచెం తగ్గలరా తప్పదు బో కిషోర్ ప్యారెస్ ను క్లారిఫై చేయమన్నారు నీ ట్స్ అడగ సెల్ఫీ ప్లీజ్ షూర్ సెల్ఫీ సర్లా నేను మీకు తెలుసా అండి మీ టిక్ టాక్ వీడియోలు ప్యారిస్ లో కూడా చాలా ఫేమస్ అండి టిక్ టాక్ తీసేసినా టాలెంట్ ఉన్నాను తొక్కేసారండి సొలు కబుర్ లేనా పని చేసేది ఉందా చూసింది అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది డౌట్ సైట్ అక్కడ ప్లాచెస్ ఎంత జిహెచ్ఎంసీ నామ్స్ ఏంటి

అవునొచ్చస్తగా రెండేళ్ళైంది నువ్వు ఇంటికి వచ్చి మొబైల్ స్క్రీన్ లో తప్ప బయట కనపడవా ఏయ్ ఏయ్ దొక్కు దొక్కు ఏయ్ బాబు parlare అన్నీ ఉన్నేలో చూసుకున్నా సరే పెళ్లి చూపులు కని cafe కు వచ్చాను బాబు బైటికి రాగనే వెహికలకునాడు పెళ్లి చూపులు cafe లేట్ అయినా పర్లేదు కొంచెం డీటెయిల్ గా చెప్తారా వినడానికే వెరైటీగా ఉందండి కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి మీకేమైనా అయి ఉంటే నాకేం అవలేదుగా సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వు వచ్చావు సరే నేను వెళ్తాను నేను డ్రాప్ చేస్తానండి వద్దు బాబు పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతాను సరే ఆటో జూబ్లీ హిల్స్కి వస్తాను బాయ్ బాబు బాయ్ అండి